హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించబడిన వాగ్దానము సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనము, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా అనేకమైన దీవెనలు మనం పొందుకొనును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడండి. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. మనము నమ్మకమైన వారిలో మనలంటే ఎలాగా? నమ్మకమైన వారు కేవలం నజరేయుడైన యేసుక్రీస్తు అండి. తన ప్రియకుమారుడు నమ్మకమైన వారు. మనం ఎప్పుడైతే తన ప్రియకుమారుని విశ్వసించున్నామో, మన కొరకు ఆయన మరణించి తిరిగి లేచని విశ్వసించున్నామో, మన యొక్క పాపాన్ని ఆయన తీసుకుని ఆయన యొక్క నీతిని మనకు అనుగ్రహించి మనం విశ్వసించున్నామో, ఆ రోజున మనము నమ్మకమైన వారిలాగా మారిపోయాము. హల్లెలూయా. కాబట్టి ఈరోజు అనేకమైన దీవెనలు పొందుకోవడానికి అర్హులుగా మనము ఉన్నాము. కాబట్టి ఈరోజు మన జీవితంలో అనేకమైన దీవెనలు మనం పొందుకున్నాము గాక. అటు రీతిగానే మనం ఏదైతే ఎదురు చూస్తున్నామో విశ్వాసం ద్వారా సమస్తాన్ని మనము పొందుకోవాలండి. యేసుక్రీస్తు సమస్తం సిలువలో జయించి నాకు ఇచ్చున్నాడని ఎప్పుడైతే నువ్వు విశ్వాసంతో ఉంటావో ప్రతి దానిలో నువ్వు విజయం పొందుతావు. ఒకవేళ నీ జీవితంలో ఏదైనా ఆలస్యం అవుతుందేమో, ఆలస్యమైన దేవుని నీ జీవితంలో అద్భుతంగా చేయబోతున్నాడు. కాబట్టి విశ్వాసం ద్వారా ఇదిగో ఈరోజు ఇచ్చిన వాగ్దానము, దేవా నీ ద్వారా నేను నమ్మకమైన లాగా మారిపోయిన దేవా, నేను నమ్మకమైన వాడిని, నా జీవితంలో అనేకమైన దీవెనలు కలుగునుగాక అని నువ్వు ఎప్పుడైతే ప్రవచించి దేవుని వైపు చూసి అడుగుతావో, నీకు కావాల్సింది ఎప్పుడైతే అడుగుతావో దేవుని నీ జీవితంలో సమృద్ధిగా అది నీకు కలుగజేస్తాడు. అనేకమైన మేలులతో నిన్ను నింపుతాడు. ఈ రోజున మనం అనేకమైన పొందుకునే వారిలాగా మనం ఉండును గాక. అటు రీతిగానే ఈరోజు ఈ వీడియో ఎంతమంది అయితే చూస్తున్నారో మీ జీవితంలో నూతనమైన కార్యాలు జరుగును గాక. ప్రార్థించుకుందామా? స్తోత్రం, స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనా స్తోత్రాలు చెల్లించుకున్నావు దేవా. అడుగుడు మీకు ఇవ్వనున్నావు తండ్రి. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నావు దేవా. ఇదిగో తండ్రి, అనేకమైన వాగ్దానం ఇచ్చినావు తండ్రి. ప్రతి వాగ్దానానికి నీ ప్రియకుమారుని వారసులుగా మమ్మల్ని చేస్తున్నావు దేవా. ఇదిగో తండ్రి, నమ్మకమైన వానికి తండ్రి దీవెనలు మెండుగా కలుగుతాయి అన్నావు తండ్రి. ఈ రోజు తండ్రి అనేకమైన దీవెనలు మేము పొందుకున్నాను గాక అని ప్రవచిస్తాం తండ్రి. సమృద్ధి అనే అనుభవంలో తండ్రి మేమందరం వెలును గాక అని ప్రవచిస్తాం తండ్రి. ఆరోగ్య సమృద్ధి, ఆర్థిక సమృద్ధి తండ్రి, ప్రతి విషయంలో తండ్రి, బిజినెస్ తండ్రి, ప్రతి ఒక్క విషయంలో తండ్రి సమృద్ధిగా తండ్రి మేము నిలబెట్టబడను గాక అని ప్రవచిస్తాం తండ్రి. ఈ విషయంలో తండ్రి, ఈ సమయంలో తండ్రి, ఎవరైతే తండ్రి ఏ పరిస్థితుల్లో తండ్రి ఈ వీడియో చూస్తే ఏకీభవించిన తండ్రి, ఏకీభవించిన విజయ ఏకీభవించిన తండ్రి పరిస్థితులు తండ్రి అద్భుతం జరుగును గాక అని ప్రవచిస్తాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.